దేవుని వాళ్ళారా, దేవుడు ఎంత బాధపడుతున్నాడండి. ఆకాశమా యెహోవా మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడండి. దేవుడితో మాట్లాడుతున్నాడు, మనం పట్టించుకోవట్లేదు, దేవుని మాటలు వినట్లేదు, దేవునికి దగ్గర అవటం లేదు, దేవుని మాటలే పట్టించుకోవట్లేదు, అసలు దేవునికి గురించి ఆలోచించడం మానేసామండి మనం. మనుషులంతా ఎవరు కూడా దేవుని కోసం ఆలోచించడం మర్చిపోయారు. దేవుణ్ణి పట్టించుకునేవాడు లేడు. ఎవరు మాట్లాడతారండి? దేవునికి ఎవరున్నారు చెప్పండి? ఉన్నది ఎవరు? మనమే. మనమే ఉన్నాం దేవునికి. మనమే పట్టించుకోకపోతే ఇంకెవరితో మాట్లాడతాడండి? తాను చేసుకున్న ఆఖరికి తాను చేసుకున్నటువంటి దేవదూతలు ఈ ప్రకృతితో మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటి? మన కుటుంబీకులు, మన బంధుమిత్రులు, మన పిల్లలు మనతో మాట్లాడకపోతే మనం ఎవరితో మాట్లాడతామండి? మన ఇంట్లో ఉన్నామనుకోండి, సరదాగా ఎగ్జాంపుల్గా మన ఇంట్లో ఉన్నాం, మన ఇంట్లో మన బంధుమిత్రులు ఒక మన కుటుంబంలో 5గురో 10 మందో ఉన్నాం. మన ఇంట్లో ఎవ్వరు మనతో మాట్లాడలేదనుకోండి, పట్టించుకోలేదనుకోండి, మనతో ఇంకా ఎవరితో మాట్లాడతాం? ఎవరితో ఎవరో బయట పోయేవాడితో మాట్లాడుకోవాలి. అంటే దేవుని పరిస్థితి, పొజిషన్ అలా అనమాట. అలా చేసాం మనం దేవుణ్ణి.